and Regulation Third Amendment Bill twenty twenty-five.
Adhyaksha, I request you to permit me to move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill twenty twenty-five be taken into consideration.
Motion moved.
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ యూనివర్సిటీస్ కోసం పదకొండు జనవరి రెండు వేల పదహారులో ప్రత్యేక చట్టం చేస్తాం జరిగింది అధ్యక్ష. ఆ చట్టం పేరు Andhra Pradesh Private Universities Act twenty sixteen అధ్యక్ష. దాంట్లో ప్రధానంగా రెండు కేటగిరీస్ చేసాం అధ్యక్ష. ఒకటి గ్రీన్ ఫీల్డ్ కేటగిరీ, ఒకటి బ్రౌన్ ఫీల్డ్ కేటగిరీ కింద అధ్యక్ష. గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్త ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏర్పాటు చేసేదానికి, బ్రౌన్ ఫీల్డ్ అంటే ఉన్న కాలేజెస్ని కన్వర్ట్ చేసేదానికి వెసులుబాటు ఆనాడు కల్పిస్తాం జరిగింది అధ్యక్ష. ఈ చట్టం కింద సుమారుగా ప- పద్నాలుగు ప్రైవేట్ యూనివర్సిటీస్ ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఈ యాక్ట్కి ఇరవై ఇరవై మూడున ఒక సవరణ చేశారు అధ్యక్ష. ఆ సవరణలో joint certificate degrees with top hundred global universities, Q I S ranking ఉన్న యూనివర్సిటీస్ తో ఒక జాయింట్ సర్టిఫికేషన్ ఉంటేనే యూనివర్సిటీస్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అవకాశం ఇవ్వచ్చని చెప్పారు అధ్యక్ష. కానీ ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే అధ్యక్ష, యూజీసీ ఇరవై ఇరవై రెండున వాళ్ళ ఒక రెగ్యులేషన్లో చాలా స్పష్టంగా జాయింట్ సర్టిఫికేట్ డిగ్రీ ఇచ్చేదానికి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో NAAC three point zero one కన్నా ఎక్కువ ఉండాలి, లేదంటే ఆ, క- కనీసం మూడు గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ ఉండాలి, ఎన్ఐఆర్ఎఫ్లో టాప్ హండ్రెడ్ రావాలి, అట్లా అనేక నిబంధనలతో వాళ్ళు క్రైటీరియా ఇచ్చారు అధ్యక్ష. దీనివల్ల ఏమవుతుందంటే అధ్యక్ష, గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీస్కి నాక్కే ఎలిజిబుల్ అవ్వాలంటే కనీసం నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు టైం పడుతుంది అధ్యక్ష. సో ఇమీడియట్గా జేసీడీ అంటే జాయింట్ డిగ్రీ అనేది కుదరదు. సో మనం చేసిన చట్టము ఏకంగా యూజీసీ గైడ్ లైన్స్కి కాంట్రడిక్షన్ అనేది ఉంది అధ్యక్ష. దీనివల్ల ఏమైందంటే ప్రత్యేకంగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఇతర దేశాల్లో ఉన్న యూనివర్సిటీలు భారతదేశానికి రావాలన్నా, లేదంటే భారతదేశంలో ఉన్న అనేక మంది ఆంధ్ర రాష్ట్రంలో యూనివర్సిటీలు ప్రారంభించాలన్నా ఈ రెండు యాక్ట్స్ కాంట్రడిక్షన్ ఉండేగల కొంచెం ఇబ్బంది పడటం జరిగింది అధ్యక్ష. సో ఇక్కడ మన మేము కోరేది ఏంటంటే ఈ జాయింట్ సర్టిఫికేట్ డిగ్రీ అనేది తీసి, బట్ ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే తప్పనిసరిగా వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అనేది అందించాలి, హైయర్ ఎడ్యుకేషన్ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో ప్రోత్సహించాలి, ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో విశ్వవిద్యాలయాల్ని ప్రోత్సహించాలి, కోర్ అకాడమిక్ డెవలప్మెంట్ అనేది చాలా చాలా అవసరం, research link market driven curricula అనేది ఒక నిర్ణయం మాది ఆల్రెడీ ఉంది అధ్యక్ష. గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కూడా పెద్ద ఎత్తున పుష్ చేయాలనే లక్ష్యంతో ఈ సవరణ తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష.
The question is that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill twenty twenty-five be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause two to seven, clause one, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause two to seven, clause one, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. Clause two to seven, clause one, enacting formula and long title and long, long title do sta-, stand part of the bill. I shall now request the Minister of Human Resources Development to move the motion for passing the bill.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill twenty twenty-five be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is passed. I request the Minister of Human Resources Development to move the motion for taking into consideration of the Andhra Pradesh Universities Amendment Bill twenty twenty-five.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Universities Amendment Bill twenty twenty-five be taken into consideration.
Motion moved.
అధ్యక్ష, ఇది ఒక చిన్న సవరణ అధ్యక్ష, కానీ కీలకమైన సవరణ అధ్యక్ష. ఈ బిల్ ఎందుకు ప్రతిపాదించామంటే సఫరింగ్ ఫ్రమ్ లిప్రసీ అన్న పదం ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీస్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, ద్రవిడియన్ యూనివర్సిటీ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అండ్ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ పదం అనేది ఉంది అధ్యక్ష. ఆనరబుల్ సుప్రీంకోర్టు అధ్యక్ష ఏడు ఐదు ఇరవై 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 ఐదున వాళ్ళకు డైరెక్షన్ పాస్ చేశారు అధ్యక్ష. అన్ని రాష్ట్రాల్ని లెజిస్లేషన్ మొత్తం రివ్యూ చేసి సవరణలు తీసుకొచ్చి ఈ పదం అంటే డిస్క్రిమినేటరీ పదం అనేది కంపల్సరీ తీసేయాలని చాలా స్పష్టంగా చెప్తాం జరిగింది అధ్యక్ష. ఇది కోర్టులో కోర్టు కోర్టు నుంచి ఏ ఆదేశాలు వచ్చినా అమలు చేసే ప్రజా ప్రభుత్వం కనుక ఇమీడియట్గా ఇది అన్ని ఐడెంటిఫై చేసిన అధ్యక్ష. అన్ని యాక్ట్స్లో పరిశీలించి ఈ పదం తొలగిస్తాం జరుగుతుంది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఇక్కడ కోరేది ఏంటంటే సఫరింగ్ ఫ్రమ్ లెప్రసీ అనే పదాన్ని ఈ మూడు యాక్ట్స్ నుంచి తొలగించడానికి ఈ ప్రపోజల్ అధ్యక్ష.
The question is that the Andhra Pradesh University Amendment Bill twenty twenty-five be taken into consideration. Those who are for the motion, please say aye. Those, those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered.
I shall now put the clause to vote. There are no amendments to clause two to four, clause one, enacting formula and long title. They are, and they are before the House. The question is, those who are for clause two to four, clause one, acting, enacting formula and long title, please they say, please say aye. Those who are against, please say no. I say it, I say it. Clause two to four, clause one, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Human Resources Development to move the motion for passing the bill.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Universities Amendment Bill twenty twenty-five be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I say it, I say it. The motion is carried and the bill is passed.